జిల్లా ప్రజలందరికీ నమస్కారము. నేను రాయచోటి డిఎస్పి ఎంఆర్ కృష్ణమోహన్. నిన్నటి దినము మనకి అన్నమయ్య జిల్లాలో ఈ యొక్క భారీ వర్షాలు కురవడం వల్ల ముఖ్యంగా రాయచోటి పట్టణంలో నలుగురు వ్యక్తులు చనిపోవడం జరిగింది. దీంట్లో ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఈ యొక్క ఆకస్మిక వరదల వలన నీటిలో పడిపోయి చనిపోవడం జరిగింది. ఈ సందర్భంగా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ ధీరజ్ కునుబిల్లి గారు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు జిల్లా ప్రజలకు కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కంటిన్యూగా వర్షాలు కురుస్తున్నందువలన వర్షాల తీవ్రత కారణంగా చెరువులు, వాగులు, వంకలు నిండిపోయి ఈ యొక్క పొంగి పొర్లే అవకాశం ఉన్నందువలన ప్రజలు పోలీసు వారి యొక్క సూచనలు పాటించి ఆ రహదారుల్లో ప్రయాణం చేసేటప్పుడు మా సూచనలు ఖచ్చితంగా మీరు స్వీకరించి అక్కడికి ఆ టైంలో పోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మేము ప్రతి చోట కూడా మా సిబ్బంది ద్వారా అలర్ట్ చేపించి అక్కడ కొద్దిగా స్టాపర్స్ అవి పెట్టేయడం జరిగింది. కాబట్టి మీరు అక్కడ ప్రాణాల అక్కడ ప్రాంతాలకు వెళ్ళి మీరు ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకునేవలెను. అదేవిధంగా విద్యుత్ స్తంభాలు, విద్యుత్ తీగలు అవి కూడా పడిపోయే అవకాశం ఉన్నందువలన వాటి సమీపంలో నిల్చుకోవడం కానీ మనము వాటిని తాకడం కానీ ఆ రకంగా చేయకూడదు. అదేవిధంగా పిల్లలకు కూడా తల్లిదండ్రులు జాగ్రత్తలు చెప్పవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాము. తర్వాత పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ యొక్క వాగులు, వంకలు వీటిని దాటి దాటేదానికి ఆ రక మోటార్ సైకిల్లో పోయేటప్పుడు కానీ లేకపోతే నడుచుకుంటూ పోయేటప్పుడు కానీ ఆ ప్రమాద అది వాటర్ ఫ్లో అయ్యేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని దాటేదానికి ప్రయత్నం చేయకూడదు. అదేవిధంగా ఈ చిన్నపిల్లలు ఈ కుంటల్లో, చెరువుల్లో ఈ ఈత కొట్టేదానికోసమని కానీ తర్వాత చేపలు పట్టేదానికి, ఆడుకోవడానికి అటువంటి పోకుండా ఉండవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. తర్వాత ఈ వర్షాల సమయంలో పిడుగులు పడే అవకాశం కూడా ఉంది కాబట్టి ఎత్తైన ప్రదేశాల్లో కానీ ఈ యొక్క టవర్సు, ఈ యొక్క చెట్లు ఇటువంటి దగ్గర మనము నిల్చొన నిల్చొనకూడదు. తర్వాత ఏదైనా ప్రమాదకర పరిస్థితులు కానీ ఏమైనా గమనించిన ఏదైనా అత్యవసరం సాయం కావాలంటే మనకు డైల్ హండ్రెడ్ కానీ తర్వాత డైల్ వన్ వన్ టూకి ఇమ్మీడియట్గా మీరు కాల్ చేస్తే మా పోలీస్ వాళ్ళు వచ్చి మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా మీరు పోలీస్ స్టేషన్కి సమాచారం ఇచ్చినా కూడా మా యొక్క ఆఫీసర్స్, మా సిబ్బంది మీకు ఎల్లవేళలా సహకారం చేస్తారు. అదేవిధంగా నిన్నటి దినము జరిగిన ఈ ప్రమాదంలో నలుగురు వ్యక్తులు చనిపోవడం చాలా దురదృష్టకరము.
ఈ విషయంలో పోలీస్ యంత్రాంగం కూడా నిర్విరామంగా పనిచేస్తూ ఉంది. మా యొక్క ఎస్పీ వారి యొక్క ఆదేశాల మేరకు మేము సదా పోలీసు వాళ్ళు ఈ యొక్క ప్రజల సేవలో ఉన్నాము. కాబట్టి మా పోలీసు వాళ్ళ యొక్క సూచనలు పాటించి మీరు ఎటువంటి ప్రమాదాల బారిన పడకుండా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.